ఇన్స్టాగ్రామ్ లో మోస్ట్ ట్రెండింగ్ అయినటువంటి గౌన్ అయితే ఆర్డర్ చేశాను మీషోలో. మీరు కూడా ఒకసారి చూసి ఫ్లోరల్ ప్రింటెడ్ గౌన్ అనమాట.
చేయండి.
ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కాస్ట్ అయితే నేను వీడియో ఎండింగ్ లో అయితే చెప్తాను, వీడియో మొత్తం చూసాను.
ఉంది. ఇంకా
గౌన్ విషయానికి వస్తే జార్జెట్ మెటీరియల్ తో ఫుల్ ఫ్లోరల్ డిజైన్ తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వచ్చాయి.
అనమాట.
అండ్ మనకి డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు అనమాట.
నెక్
అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. ఫుల్ ఫ్లోరల్ డిజైన్ తో ఉంది. బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఫ్లోరల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు.
అనమాట.
అండ్ గేర్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట.
ఫుల్
చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంది.
లెంత్
వరకు అయితే ఉంటుంది. విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. లైనింగ్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది, రఫ్ గా అయితే లేదనమాట.
అనమాట.
చాలా కంఫర్ట్ గా కూడా. అలాగే గౌన్ కింద మనకి స్టిచ్ అయి వచ్చింది అనమాట.
ఉంది.
అది వచ్చేసి ఫుల్ ఫ్లోరల్ గా కనిపించడానికి అయితే యూస్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్ గా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట.
ఉంది. కా
కాకపోతే ఈ డ్రెస్ కి ఒక మైనస్ పాయింట్ ఉంది. అది వచ్చేసి లో అయితే ఫుల్ పింక్ కలర్ లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కలర్ఫుల్ గా ఉంది.
పిక్
కానీ మనకి రియల్ గా అయితే అంత కలర్ఫుల్ గా అయితే లేదనమాట.
రియల్
కొంచెం డల్ కలర్ లో అయితే ఉంది. అంటే పింక్ కలర్ అయితే రాలేదన్నమాట, టొమాటో కలర్ లో అయితే వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది డ్రెస్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట.
వచ్చింది.
జార్జెట్ మెటీరియల్ అయినా కానీ మనకి చాలా కంఫర్ట్ గా అయితే ఉందన్నమాట. గుచ్చుకునే విధంగా అయితే అసలు లేదు.
ఒక
కలర్ విషయంలోనే నేను డిసప్పాయింట్ అయ్యాను. కానీ మిగతాది మొత్తం మనకి పిక్ లో ఎలా అయితే ఉందో అలానే వచ్చింది అనమాట.
అండ్
అలాగే కాస్ట్ విషయానికి వస్తే సిక్స్ ఎయిటీ రూపీస్ అయితే పడింది. కాస్ట్ కూడా టూ హెవీ లాగా అనిపిస్తుంది.
అనమాట.
మీకు కూడా కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, లేదా రీల్ నాకు షేర్.
ఉంది.
ఇలాంటి మరిన్ని మీషో రివ్యూస్ కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి.
చేయండి.
Okay, bye, thank you for video.
Watching.
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.